కానీ ఎక్కువ కరువులో కూడా పాలు పోసినాము, గడ్డిలు కొనుక్కొచ్చి లోడ్లకు లోడ్లు కాల్ చేసి మేపినాం. కానీ ఆవులు కూడా 10 నుంచి 15 వేలు రేటు తగ్గింది పోయిన సంవత్సరానికి ఇప్పటికి.
నమస్తే, హాయ్, హలో మిత్రమా, నేను మీ సురేష్. సో ప్రజెంట్ మనం ఎక్కడ ఉన్నామంటే కడ్తాల్ దగ్గర ఉన్నామండి. సో చూసుకోవచ్చు, మన ముందు ఇక్కడ 13 ఆవులు అమ్మడానికి ఉన్నాయి. ఒకసారి ఈ ప్రజెంట్ ఎండాకాలం ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి, సో మిల్కింగ్ కెపాసిటీ ఏ విధంగా ఉంది, చాలా మంది రైతులు కూడా కొంచెం ఎండకు మిల్క్ స్టార్ట్ అయింది, కొంచెం ఆవులు ఎక్కడ ఉంటే చెప్పండి బ్రదర్ అని చాలా మంది అడగని చెప్పింది. అలాగే రేట్లు ఏ విధంగా ఉన్నాయో మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మిత్రం. నమస్తే అండి.
నమస్తే అన్న.
అన్న మీ పేరు?
నా పేరు యాదయ్య అన్న, కడ్తాల్ మాది.
ఒక్కసారి మన లొకేషన్ చెప్పండి అన్న.
అన్న మాది కడ్తాల్ గ్రామం, Kadthal mandal, Rangareddy district.
Rangareddy district. Okay అన్న, అన్నీ ఈయననే ఉన్నాయా లేకుంటే ప్రెగ్నెన్సీ ఉన్నాయా?
10 ఆవులు ప్రెగ్నెన్సీ ఉన్నాయి, 3 ఆవులు ఈనాయి, 10-10 లీటర్లు ఇస్తున్నాయి.
అంటే కామన్గా రైతుకు మిల్క్ చూపెట్టిస్తా
చూపెట్టి ఈయన ఆవులు అయితే మిల్క్ చూపెట్టిస్తాం. ఆవులు అయితే సన్లలో పాలు వస్తున్నాయా వస్తలేవా, గుడ్లమా ఏమన్నా వెళ్తుందా, సన్లలో పాలు వస్తున్నాయా చూపెట్టిస్తాం.
కామన్గా మీరు ఈ ఫీల్డ్ నిర్వహించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది అన్నగారు?
మాకు చిన్న ఉన్న పర్సన్ ఆవులే.
చిన్నగా నుంచి అంటే ఆవుల పైన మీకు పూర్తి అవేర్నెస్ ఉంది మొత్తం.
ఆవులే.
మనం ఇప్పుడు డైరీ ప్లస్ సేల్స్ ఇట్లా
మనం సేల్కి పెట్టి 2 సంవత్సరాలు దాటింది.
2 సంవత్సరాలు దాటి
అంతకుముందు మనం పాలు పిండి పోసేది, రోజు 100-150 లీటర్లు పాలు పిండి పోసేది.
రోజుకు 150 లీటర్లు.
అట్లా
సో ఒక సన్న చిన్నగా రైతును దృష్టిలో పెట్టుకొని మీరు ఎలాంటి ఆవులకు ప్రిఫరెన్స్ ఇస్తారు?
ఇప్పుడు రైతు ఎక్కడ పోయి తక్కువకు రావాలని చూస్తాడు, ఆవు మంచిదా కాదా అనేది ఆలోచన చేయడు, తక్కువ రేటుకు రావాలని చూస్తాడు.
ఓకే.
కానీ నా దగ్గర అట్లా కాదు, నేను మంచి ఆవును తీసుకొస్తా, రేట్ ఎక్కువైనా సరే కానీ పూటకు 10 పైన పాలు ఇచ్చేది అయితేనే తీసుకొస్తా, అంతకు తక్కువ ఇచ్చే ఆవును తీసుకురా
పాలు ఇచ్చేది ఎక్కువ మెయింటెనెన్స్ చేయాలనుకుంటారు రైతు ఎవరైనా సరే, మరి ఎందుకు అంత మిల్కింగ్ ఇచ్చేది మెయింటెనెన్స్ చేస్తారు?
అనుకుంటా. ఇప్పుడు మామూలుగా ఎవరైనా మామూలుగా ఎవరు ఎండకి ఇప్పి మేపుతలే రావాలి, అందరు షెడ్లు ఉన్నాయి, అందరు చెట్ల నీడ గట్టేసే మేపుతారు. ఇప్పి మేపే కాలం పోయింది. ఈ తక్కువ ఇస్తే రైతు వర్కౌట్ కాదని మనం 10 లీటర్లు పాలు ఇచ్చే ఆవును తీసుకొస్తాం.
ఓకే.
వాళ్ళు ఇష్టం ఉంటే తీసుకొని, లేకపోతే మనమే పాలు ఇన్నా పిండి పోస్తాం.
ఓకే అన్నారు. ఎస్.
అమ్మాలనే నిర్ణయం కాదు.
అంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ప్రైజెస్ ఏ విధంగా ఉన్నాయి ఒక్కసారి చెప్పండి.
ఎండాకాలం అయినందుకు ఆవుకు 10 నుంచి 15 వేలు రేటు తగ్గింది.
తగ్గి
పాలకు రేటు లేదు ఇంతకుముందు. ఒక 3 రోజుల ముందు అర్సన్ డ్రైవర్లు ఒక 2 రూపాయలు పెంచిర్రు. ఇంతకుముందు రేటు లేదు, రేటు తగ్గుంది.
ఓకే.
ఆవులు కూడా 10 నుంచి 15 వేలు రేటు తగ్గింది పోయిన సంవత్సరానికి ఇప్పటికి తగ్గింది.
ఇప్పటికి
ఈ పోయిన సంవత్సరం ఈ ఆవు 1,30,000 1,40,000 అమ్మేది, ఇప్పుడు 1,00,000 1,05,000కి ఇస్తున్నాం.
ఓకే. ఆహా. ఎలాంటి లక్షణాలకు ప్రిఫరెన్స్ ఇస్తారు బాగా? ఓకే.
హెచ్ఎఫ్ బ్రీడ్ ఉంటేనే పాలు ఇవ్వగలుగుతుంది.
ఓకే.
పాలు ఇగో ఈ నరాలు గిన ఇట్లా బాగుంటేనే పాలు రాగలుగుతాయి, లేకపోతే రావు. ఇగో సంకమైన చూడు ఎట్లున్నాయి నరాలు, అట్లుంటేనే బ్రీడ్ ఉంటేనే పాలు ఎక్కువ వస్తాయి, లేకపోతే రావు.
ఓకే.
అందరు ఏదో ఒకటి తీసుకొస్తుంటారు, మనం బ్రీడ్ని చూసి తీసుకొస్తాం.
మొత్తం బ్రీడు, దాని పండ్లు,
పండ్లు సన్లు ఎట్లున్నాయి చూసి తీసుకొస్తాం.
మిల్క్ దారాలు పర్ఫెక్ట్గా వస్తాయి, అన్ని ప్రతి ఒక్కటి చెక్ చేసుకుని.
పర్ఫెక్ట్ వస్తాయి అన్ని ఇక్కడ చూపెట్టిస్తాం, అక్కడ కూడా చూసి తీసుకొస్తాం.
కామన్ ఎలాంటి లాక్టేషన్ ఉన్నటువంటి ఆవులకు మీరు ప్రిఫరెన్స్ ఇస్తారు?
మనం ఫస్ట్ ఈత తెస్తే బాగుండదు, సెకండ్ ఈత నుంచి సెకండ్ ఈత మూడో ఈత తీసుకొస్తాం, అంతే.
సెకండ్, థర్డ్. ఇప్పుడు కామన్ ఈ ఆవు డెలివరీ అయిందన్న లే టైం ఉంది?
కాలే అన్న ఇది సుడిది ఒక 5-6 రోజులు టైం ఉంది. ఇప్పుడు ఇంత రెండో ఈత, రెండో ఈత.
ఇప్పుడు ఇంత రెండో ఈత. కామన్గా ఎన్ని లీటర్ వరకు మిల్క్ ఇచ్చే అవకాశం ఉంది?
రైతు చెప్పిండు అన్న 12-12 లీటర్లు చెప్పిండు.
మీరు రైతుకైతే ఒకళ్ళు చెప్పాలనుకుంటే ఎన్ని లీటర్ వరకు చెప్తారు?
మన దగ్గర పాలు ఈనింది అయితే గిన్ని ఇస్తుందని చెప్తాం, పాలు ఈనంది అయితే ఇంతవరకు 10-11 ఇస్తుండొచ్చు, లీటర్ తక్కువనే చెప్తాం.
ఓకే.
ఇక రైతు తిండి పెట్టుకుంటే పాలు ఎక్కువనే ఇస్తాయి.
కుట్టి అనా దాన గిట్ల ఇస్తున్నా?
దానా ఈ సుడావులకి ఏ ఆవు కూడా దానా వేయం. ఈనాక 5 రోజులకు స్టార్ట్ చేస్తాం దానా.
ఓకే.
అప్పటి వరకు వాళ్ళు తిండి వరకు అంతవరకే, కుట్టి అంతవరకే
జస్ట్ కుట్టి మొత్తం. సో సూపర్ నేపియర్ ఉంది ఆల్మోస్ట్ అది చూసుకోవచ్చు.
ఉంది. ఆవులకు పాలిచ్చే ఆవులకు మాత్రమే వేయగలుగుతాం కుట్టి దానా, ఈటకు మాత్రం కాళ్ళు కుట్టే వేస్తాం.
ఎందుకు అంత ప్రిఫరెన్స్ ఇయ్యరు మరి కామన్గా?
ఈ పొదువాపు వస్తాయి, ఇబ్బంది అవుతుంది, మళ్ళీ మెడిసిన్కి అవసరపడుతుంది. ఈ పాలిచ్చే ఆవులకు తొందరగా వస్తాయి దాన వేస్తే, అందు గురించి మేము దాన పెట్టాం ఆవులకు.
ఆహా, ఓకే. రేట్లు ఏ విధంగా ఉన్నాయి? మీ దగ్గర 13 ఆవులు ఉన్నాయి కదా,
90,000 నుంచి 1,20,000 వరకు ఉన్నాయి.
ఏమైనా బార్గెనింగ్ ఉంటుందా, ఏమైనా ఫిక్స్డ్ ప్రైస్ ఉంటుందా మీ దగ్గర?
ఏముండదు అన్న, చెప్పినాక 5,000 ఇటు చూసి ఇచ్చేస్తాం ఆవును. అంత.
కథ ప్రైస్ చెప్తున్నా కామన్గా ఇదైతే
ఈ ఆవు అయితే 1,05,000 అయితే ఇస్తాం అన్న ఫైనల్గా.
ఫైనల్గా. గ్యారంటీ ఇట్లా ఏమైనా ఇస్తారా? సన్లు ఫెయిల్ అయినా కానీ గుడ్ల మా
ఈ ఇక్కడనే మన దగ్గర చూపెట్టిస్తాం. సన్లకైతే వాళ్ళ దగ్గరికి పోయినాక గ్యారంటీ. మా దగ్గర పండ్లు సన్లు చూపెట్టిస్తాము, పాలు వస్తున్నాయో వస్తలేవో చూపెట్టిస్తాం.
ఓకే.
వాళ్ళ దగ్గరకు పోయినాక పొదువాపు వచ్చిన పొడగొట్టుకుంటే మనకు జిమ్మదారు ఉండదు, మన దగ్గర చూపెట్టి ఇస్తాం.
సో మీ దగ్గరనే ప్రతి ఒక్కటి చెక్ చేసి అన్ని విధాలు మీరు ఇస్తా అంటారు.
అట్లా రైతు నచ్చితేనే ఇస్తాం.
సో ఎవరైనా సరే రైతులు స్వయంగా ఫామ్ దగ్గరకు వచ్చి దాని కండిషన్ ఏ విధంగా ఉంది, లాక్టేషన్, దాని పళ్ళు కానీ, దాని నడక కానీ, దాని స్ట్రక్చర్ కానీ, సో ప్రతి ఒక్కటి చెక్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఏదున్నా కానీ స్వయంగా ఈయన్ని అన్ని విధాలు చెక్ చేసుకోవచ్చు అని అన్నగారు చెప్తున్నారు. ఎవరైనా దూర ప్రాంతాల నుంచి వస్తే ఉండడానికి అకామిడేషన్?
ఎక్కడైనా రూమ్ ఉంది, ఉండొచ్చు, చూసుకోవచ్చు, తీసుకోపోవచ్చు, ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు.
ఆహా.
ఒక పూట కాకపోతే 2 పూటలు చూసుకొని.
ఎట్లా ఏమైనా ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ ఇట్లా ఉందా అన్న?
ఇక్కడ అన్నీ దొరుకుతాయి, ఊర్లో ఆటోలు ఉంటాయి, ఎక్కడైనా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి నుంచి ఎక్కడైనా పంపగలుగుతున్నాము, ఇప్పటికి కూడా పంపుతూనే ఉన్నాము.
మీరు
అట్లా కూడా ఇంకెవరైనా వచ్చినా కూడా చూపెట్టిస్తాం. మేము ఆవును కొన్నదాని మీద 2-3 వేలు చూసుకొని ఇచ్చేస్తాం అన్న, అంతే. మేము ఎక్కువ లాభం తీసుకునేది కాదు.
ఆహా.
2-3 వేలు, లక్షకు 2-3 వేలు తీసుకొని ఇచ్చేస్తాం. లక్షకు తక్కువ పెట్టుకుంటే 2 వేలు చూసుకొని ఇచ్చేస్తాం ఆవును. ఆవు ఇంకా 5-10 వేలు లాభం తీసుకునేది లేదు.
ఓకే.
కాకపోతే తెచ్చేటప్పుడే ఎక్కువ రేటు పెట్టి తీసుకొస్తాం, మంచిదాన్నే తెస్తాం.
మంచిగా క్వాలిటీ ప్రిఫరెన్స్ ఇస్తా.
అట్లా క్వాలిటీ చూసి తీసుకొస్తాం.
లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా వరకు తగ్గినా అంటారా? ఎట్లుంది సీజన్ ఇప్పుడు కామన్గా?
తగ్గింది అన్న, ఆవులకు రేట్ అయితే తగ్గింది. ఈ పాల బిల్లులు వస్తలేవు అట్లా ఇట్లా అని రేటు తగ్గింది.
ఓకే.
వేరే ప్రైవేట్ డైరీ అయితే నిన్న మొన్న 2 రూపాయలు పెంచారు. ఇక ఇప్పుడైతే ప్రస్తుతానికి ఇట్లుంది, ఇంకో నెల రోజులు అయితే ఏమవుతుందో తెలియదు.
ఇప్పుడు మీరు డైరీ ఫామ్ నడిపిస్తున్నారు, మీరు ఒక రైతు కాబట్టి ఇలాంటి పరిస్థితులు మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా?
రైతు
ఈ డైరీ ఫామ్లో ఇలాంటి బిల్లులు కానీ తగ్గిపోవడం కానీ ఒక రైతుగా చెప్పండి మీరు.
బిల్లులు అయితే ఇప్పుడు ఈ మధ్యలో ఇస్తలేరు బిల్లులు అయితే. ఇంతకన్నా ఎక్కువ కరువులో కూడా పాలు పోసినాము, గడ్డీలు కొనుక్కొచ్చి లోడ్లకు లోడ్లు కాల్ చేసి మేపినాం. కానీ బిల్లులు మాత్రం వస్తలేవు. వస్తాయి, అవి కూడా వస్తాయి.
అమ్మ ఇప్పుడు మీరు డైరీకి పాలు పోస్తున్నారు కదా, ఎంత పడుతుందన్న మీకు మిల్క్ రేట్? ఎంత పడుతుంది ఇక్కడ?
మాకు 35 రూపాయలు వస్తుంది
35 రూపాయలు పడుతుందా? ఇప్పుడు చాలా మంది రైతులు నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న మేము ఒక 10 ఆవులతో మెయింటైన్ చేస్తున్నాము, దాని ఫ్యాట్ ఎస్ఎంఎస్ వస్తలేదు అన్న అంటారు. మీరు ఏం చేస్తారు కామన్గా, ఎట్లా రైతుకి సలహా ఇస్తారు?
అన్న. రైతులు అందరు పెట్టరు అన్న. మిండల్ మిక్చర్ పెడితే క్యావుకు మిండల్ మిక్చర్ కాల్షియం పెడితే ఎప్పుడు ప్యాట్ వేసినప్పుడు ఎప్పుడు తగ్గదు.
ఓకే.
ఆ పెట్టరు కాబట్టి రాదు, రేట్ రాదు. మేము పత్తి కల్లి, మక్క పిండి, కంది, గోధుమ కలిపి పెడతాం, మిండల్ మిక్చర్ పెడతాం.
ఓకే.
మాది 8 2 8 2 ఎస్ఎన్ఎఫ్ వస్తుంది మాది.
3-6 3-7 ప్యాట్ వస్తుంది ఆవు పాలు.
ఆహా. సో చూసుకోవచ్చు, దాన్ని సరి అయిన సమపాలలో దానికి దాన అందిస్తే కొంచెం ఫ్యాట్ ఎస్ఎన్ఎస్ వచ్చే అవకాశం ఉంటుందని అన్నగారు మనకు చెప్తున్నారు. అవసరమైతే ఒక 10 ఆవుల దగ్గర ఒక నాటు బర్రెని కూడా మెయింటైన్ చేసి ఆ బర్రె పాలు కూడా మిక్స్ చేసుకుంటే కొంచెం ఫ్యాట్ ఎస్ఎన్ఎస్ కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయని మనకు అన్నగారు చెప్పడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే 13 ఆవులు అమ్మడానికి ఉన్నాయండి. మీకైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు సంప్రదించవచ్చు. ఫైనల్గా మీ ఫామ్ దగ్గరికి వచ్చే రైతుకు మీరు ఏం చెప్తున్నారు?
మా ఫామ్ దగ్గరకు వచ్చే రైతుకు ఇక్కడ ఉండి పాలు విండి, ఈ ఆవులు అయితే పాలు విండి చూసి తీసుకోమని చెప్తాం.
ఓకే.
సుడి ఆవులు అయితే వాళ్ళు ఏది నచ్చితే దానికి రేట్ చెప్తాం.
ఓకే.
ఒక 2-3 వేలు ఎక్కువ చెప్తాం, 2-3 వేలు తక్కువ చేసి ఇచ్చేస్తాం. మన దగ్గర 10,000 20,000 ఎక్కువ తక్కువ ఉండదు.
చూసుకోవచ్చు అండి. అన్నగారు అయితే మనకి ఈ విధంగా చెప్తున్నారు. మీకైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంటే మీరు ఒకసారి సంప్రదించే ప్రయత్నం చేయండి మిత్రమా.